ప్రజెంట్ సౌత్ డైరెక్టర్స్ కి బాలీవుడ్ లో ఫుల్ డిమాండ్ ఉంది. మన దర్శకులు అక్కడ వండర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఏళ్ల తరబడి సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న హీరోలు కూడా సౌత్ డైరెక్టర్సే హిట్స్ ఇస్తున్నారు. ఈ టైంలో మరో దక్షిణాది దర్శకుడు బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతున్నారు.
నార్త్లో అట్లీ క్రియేట్ చేసిన సెన్సేషన్ అంతా ఇంతా కాదు. అందుకే ఇప్పుడు బాలీవుడ్ హీరోలంతా దక్షిణాది దర్శకుల వైపు చూస్తున్నారు. ముఖ్యంగా మాస్ మసాలా సినిమాలు తీసే దర్శకులకు నార్త్లో మంచి డిమాండ్ ఉంది. అయితే ఈ రూల్ను బ్రేక్ చేస్తూ ఓ విభిన్న చిత్రాల దర్శకుడు బాలీవుడ్లోకి ఎంట్రీకి రెడీ అవుతున్నారు. రీసెంట్గా తంగలాన్ సినిమాతో మరో సక్సెస్ను ఖాతాలో వేసుకున్నారు దర్శకుడు పారంజిత్. రెగ్యులర్ కమర్షియల్ ఫార్మాట్కు భిన్నంగా అణగారిన వర్గాల కష్టాల నేపథ్యంలో సినిమాలు తీసే ఈ దర్శకుడు ఇప్పుడు బాలీవుడ్ మీద ఫోకస్ చేస్తున్నారు. తంగలాన్ సక్సెస్ జోష్లో ఉన్న పారంజిత్ తన అప్కమింగ్ సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు. త్వరలో తాను బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతున్నానని చెప్పారు. ఆ సినిమా స్క్రిప్ట్ కూడా పూర్తయిందని, ఓ స్టార్ హీరో ఆ సినిమాలో నటించబోతున్నారంటూ మరింత క్లారిటీ ఇచ్చారు. పారంజిత్ చేయబోయే బాలీవుడ్ మూవీలో రణ్వీర్ సింగ్ హీరోగా నటిస్తారన్న టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, ఆ సినిమాకు బిర్సా ముండా అనే టైటిల్ ప్రచారంలో ఉండడంతో ఈ సినిమా బయోపిక్ అనే టాక్ వినిపిస్తోంది. అయితే పారంజిత్ మాత్రం కథ విషయంలో ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు.